Good morning viewers. నా వీడియోలను ఆదరిస్తున్న నా వ్యూయర్స్కి అందరికీ శుభాభివందనాలు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. రాజధాని ప్రశాంతంగా ఉంటేనే రాష్ట్రం మొత్తం ప్రశాంతంగా ఉంటుంది. ఈ డైలాగు ఎక్కడో విన్నట్లుగా ఉంది కదా? అవును, మన deputy chief minister Shri Pawan Kalyan గారు ఇంతకుముందు ఎప్పుడో రిలీజ్ అయిన ఆ అన్నవరం సినిమాలోని పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ ఇది. ఎప్పుడో చాలా కాలం క్రిందటే ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ గారు ఈ డైలాగ్ చెప్పారు. అది ఇప్పుడు అక్షరాల నిజమైనట్లుగా అనిపిస్తోంది. దేశ రాజధానిలో ఉన్న ప్రజలకే రక్షణ లేకపోతే దేశంలో మిగతా ప్రాంతాలలో ఉన్న ప్రజల యొక్క రక్షణ ఎలా ఉంటుంది? దేశ రాజధాని ఢిల్లీ భారీ పేలుళ్లతో దద్దరిల్లింది. అంటే దీని వలన ఉగ్రభూతం మన దేశంలో ఎలా వేళ్ళూను కోల్పోయిందో అర్థమవుతోంది. ఉగ్రభూతం మన దేశంలోకి ఎలా చొచ్చుకుపోయిందో తెలుస్తోంది. ఇన్నాళ్ళు టెర్రరిస్టులు మన దేశంలోనే యువత, పేదరికంలో ఉన్న బాలుర మీద టార్గెట్ పెట్టి వాళ్ళకి డబ్బు ఆశ చూపించి వాళ్ళని లోబరుచుకొని వాళ్ళని వశపరుచుకొనేసి తమ ఉగ్ర కార్యకలాపాలకు వాడుకుంటున్నారు అని మనం ఇన్నాళ్ళు భావిస్తూ వచ్చాము. ఇన్నాళ్ళు మనము అదే అపోహలో ఉన్నాము, అదే అనుకుంటున్నాము. కానీ అంతకంటే ప్రమాదకరమైన వైట్ కాలర్ ఉగ్రభూతము మన దేశంలో చాప క్రింద నీరులా విస్తరిస్తోంది. దీనికి ఉదాహరణ ఈ మధ్యనే అరెస్ట్ అయిన నలుగురు డాక్టర్లు. వీరిలో ఒక మహిళా డాక్టర్ కూడా ఉన్నారు. అంటే టెర్రరిస్ట్ యాక్టివిటీసు, టెర్రరిస్ట్స్ మన దేశంలోని అన్ని రంగాలకు విస్తరించి ఉన్నారు. పేదరికంలో ఉన్న యువత మాత్రమే కాదు, డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్స్, స్టూడెంట్స్, వ్యాపారస్తులు, ఇలా అన్ని రంగాలలోనూ టెర్రరిస్టు యాక్టివిటీసు వ్యాపించాయి.
ఇలా అనేక రూపాలలో దేశంలో టెర్రరిస్ట్ యాక్టివిటీస్ పెరిగిపోతున్నాయి. దేశంలో వైట్ కాలర్ ఉగ్ర వ్యవస్థ తిష్ట వేస్తున్నట్లుగా ఉంది. లేకపోతే ఇంత భారీ స్థాయిలో పేలుడు పదార్థాలు దేశంలోకి ఎలా వస్తున్నాయి? దేశంలో వివిధ రూపాలలో ఉన్న డాక్టర్లు, ప్రొఫెసర్సు, విద్యార్థుల చేతిలోకి పేలుడు పదార్థాలు, అత్యాధునిక ఆయుధాలు వీరి చేతికి ఎలా వస్తున్నాయి? మన భద్రతా వ్యవస్థ యొక్క నిఘా ఇంకా విస్తరించవలసిన అవసరము ఎంతైనా ఉంది. ఇన్నాళ్ళు దేశం వెలుపల నుంచి వచ్చే టెర్రరిస్టులపైనే దృష్టిని కేంద్రీకరించారు. కానీ ఇక మీదట దేశం లోపల వివిధ రూపాలలో ఉన్న టెర్రరిస్టులపై తమ ప్రత్యేక దృష్టిని కేంద్రీకరించవలసిన అవసరం ఉంది. పర్వేజ్ ముషారఫ్ చాలా సంవత్సరాల క్రిందటే ఒక మాట అన్నాడు, పాకిస్తాన్ యొక్క బలము అణ్వాయుధాలు కాదు, ఇండియాలోనే ఉన్న పాకిస్తాన్ మద్దతుదారులే మా బలము అని చాలా సంవత్సరాల క్రిందటే పర్వేజ్ ముషారఫ్ చెప్పాడు. అది అక్షరాల నిజమవుతున్నట్లుగా అనిపిస్తోంది. లేకపోతే సామూహిక విష ప్రయోగానికి కుట్రలు ఎలా జరుగుతాయి? హైదరాబాదులోని డాక్టర్ ఇంట్లోనే సొంతంగా రెసిన్ అనే విష పదార్థము తయారు చేస్తున్నాడు. ఇవన్నీ గమనిస్తే దేశం లోపలనే టెర్రరిస్ట్ యాక్టివిటీసు వివిధ రంగాలలో. మన దురదృష్టం, దేశం లోపలే ఉన్న స్వదేశీయులు, ప్రతిపక్షాలు ఇలాంటి ఉగ్రవాద కార్యకలాపాలకు మద్దతు పలుకుతున్నారు. దేశంలోకి చొరబాటుదారులు వచ్చి ఇక్కడ ఆధార్ కార్డు, ఓటర్ కార్డు, ఇతర ఐడి ప్రూఫ్లు సంపాదిస్తున్నారు వివిధ రాష్ట్రాలలో. వీరికి వివిధ రాష్ట్రాలలో ప్రభుత్వాల మద్దతు కూడా లభిస్తోంది. ఈ విధంగా మన దేశంలో ఐడి కార్డులు సంపాదించి వివిధ రంగాలలోకి వీరు చొచ్చుకుపోయారు. ఇలాంటి చొరబాటుదారులను ఏరివేయడానికి, ఇలాంటి చొరబాటుదారులను అరికట్టడానికి మన ఎలక్షన్ కమిషను ఓటర్ల జాబితా సమగ్ర సవరణ సర్ను దేశవ్యాప్తంగా చేపట్టాలనుకుంటే దీనికి ప్రతిపక్షాలు అడ్డుకట్ట వేస్తున్నాయి. ఊరికే హైడ్రోజన్ బాంబు పేలుస్తాము, అణుబాంబును పేలుస్తాము అని ఒక ప్రతిపక్ష నాయకుడు ప్రగల్భాలు పలుకుతున్నాడు. కానీ దేశంలో నిజంగానే పేలుతున్న బాంబు దాడులకు వారు ఏమి సమాధానం చెప్తారు? ఇలాంటి వారి అలుసు చూసుకునే దేశంలో టెర్రరిస్ట్ యాక్టివిటీస్ పెట్టరేగిపోతున్నాయి. ఇలాంటి విపత్కర పరిస్థితులలో దేశంలో టెర్రరిజాన్ని రూపుమాపడానికి కేంద్ర ప్రభుత్వం కానీ జాతీయ భద్రతా సిబ్బంది తీసుకునే అన్ని చర్యలకు సంపూర్ణ మద్దతు, సహకారము ఇవ్వవలసిన నైతిక బాధ్యత దేశభక్తి ఉన్న భారతీయులందరిపైన ఉంది. దేశభక్తి ఉన్న ప్రతి ఒక్క భారతీయుని కర్తవ్యము. దీనిని వ్యతిరేకించేవారు దేశద్రోహులే. అందుకే కేంద్ర ప్రభుత్వము జాతీయ భద్రతకు తీసుకునే ఏ చర్యలనైనా వ్యతిరేకించే వారిని ఈ దేశం నుంచి తరిమి కొట్టే బాధ్యత ఈ దేశ ప్రజలందరిపైన ఉంది. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే ఫ్రెండ్స్.